ఇక అందరు కూడా కోపంగా అలానే విరూపాక్షిని చూస్తూ ఉంటే, అయినా చట్టరీత్యా ఈ పెళ్ళి నేరమని మీకు అర్థమవుతుంది కదా, నేరమా? అసలు ఏం జరుగుతుంది అని కోపంగా శ్వేత అంటూ ఉంటే అప్పుడు వెంటనే శ్వేత వాళ్ళ తండ్రి ఇలా అంటూ ఉంటారు, అమ్మ శ్వేత, ఇప్పుడు నేను మాత్రం ఒప్పుకోనమ్మా. ఎందుకంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండగా మరొక పెళ్లి చేసుకోవటం చాలా పెద్ద తప్పు. కాబట్టి నేను సీఎంగా ఈ పెళ్లిని రద్దు చేయాలని అనుకుంటున్నాను అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇప్పుడు ఎలా ఈ పెళ్లి రద్దు అని సీఎం గారు చెప్తున్నారు? మా అమ్మాయికి ఇష్టం లేనప్పుడు మీరు ఈ పెళ్ళిని ఎందుకు అంగీకరించట్లేదు? ఏంటి సూర్య, నా కూతురికి ఈ పెళ్ళి జరగడం ఇష్టమేనా? నా కూతురితో అసలు నువ్వు చెప్పించగలవా? అసలు నా కూతురే ఇక్కడ లేదు. ఎక్కడ నిజం బయటపడుతుందో అని నా కూతుర్ని మీరు తీసుకుని రాలేదు. ఇదేదో విరూపాక్షి బాగానే చెప్తుంది. ఇప్పుడు రూపతోనే నేను చెప్పిస్తాను, అప్పుడు అప్పుడు వీళ్ళ పెళ్లి జరుగుతుంది కదా అని మనసులో ప్రతాప్ అనుకుంటూ ఇప్పుడే నేను నా కూతురితో చెప్పిస్తాను. చెప్పించు సూర్య, కూతురుతో చెప్పిస్తానని అంటున్నావు, బంధించి వచ్చి మళ్ళీ పైగా చెప్పిస్తానని ఇప్పుడు తీసుకొని రావడానికి వెళ్తున్నావా? ఎలా అయితే ఏంటి, నా కూతుర్ని ఇప్పుడు నేను తీసుకొని వస్తాను కదా అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే, నన్ను క్షమించు సూర్య, నేను నిన్ను అలా మాట్లాడటం చాలా తప్పే, కానీ అలా మాట్లాడితే నువ్వు రూపను తీసుకుని వస్తావని నేను అలా మాట్లాడాను అని మనసులో విరూపాక్షి అనుకుంటూ అలా ప్రతాప్ని చూస్తూ ఉంటే అంతలో, ఏంటి చంద్ర, నువ్వేనా ఇలా ఇలా ఎందుకు చేస్తున్నావు? ఇదంతా తప్పు అని మీ అన్నయ్యకి ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? చెప్పు చంద్ర, చెప్పు. తను కూడా నీకు కూడా కూతురు లాంటిదే కదా, మరి కూతురు లాంటిదని అనుకున్నప్పుడు నువ్వు కూడా నా కూతురు గురించి ఆలోచించాలి కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి వాడికేం తెలుసని వాడేం చెప్తాడు? ఓ తగుదునమ్మా అనుకుంటూ ఇప్పుడొచ్చి బాగా మాట్లాడుతున్నావు, విజయాంబిక ఆపుతావా అని విధంగా కోపంగా అంటూ ఉంటే, అయినా ఏంటి సుమా, నువ్వు కూడా అలా మౌనంగా ఉంటే ఎలా చెప్పు? ఎవరు చెప్తారు నా సూర్యకి అర్థమయ్యేలా? మీరే ఇలా ఉంటే ఎలా చెప్పండి? అయినా రాజు, మూడు ముళ్ళు అగ్నిసాక్షిగా నువ్వు నా కూతురు మెడలో కట్టావు.
ఈరోజు డబ్బు ఉందని నువ్వు ఇలా మారిపోతే ఎలా చెప్పు రాజు? నీకు ఏడడుగులు నీతో జీవితాంతం పంచుకోవాలని నీతో నా కూతురు నడిచింది. మరి తన పరిస్థితిని పక్కకు పెట్టి ఇంకొకరి మెడలో తాళి ఎలా కట్టాలని అనిపించింది. ఎరా నాయనా, నా మాట మాత్రం గుర్తుంది కదరా అని అంటూ ఉంటే, మీరు చేసేది ఎంత పెద్ద తప్పో మీకు అర్థం కావట్లేదు. ఏంటి తప్పు తప్పొప్పుల గురించి నువ్వే మాట్లాడాలి. కూతురు కూతురు అని బాగా మాట్లాడుతున్నావు, అయినా ఇప్పుడు నీ కూతురైందా అని కోపంగా విజయాంబిక అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ ఇంటికి వస్తాడు. వెంటనే అలా డోర్ని తీయగానే రూప ఫోటోని పట్టుకొని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ అసలు ఏం జరుగుతుందో ఏంటో అనే విధంగా అనుకుంటూ రూప చాలా ఫోటోని పట్టుకొని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటే, అదే సమయానికి సూర్యప్రతాప్ తలుపులు తెరవగానే ప్రతాప్ని చూసిన రూప చాలా సంతోషంగా నాన్న అనే విధంగా అంటూ గట్టిగా హక్ చేసుకొని బాధపడిపోతూ ఉంటుంది. నాన్న నాన్న అక్కడ పెళ్లి జరగలేదు కదా నాన్న, ఏం జరగలేదు కదా నాన్న, చెప్పండి నాన్న, రాజు శ్వేత మెడలో తాళి కట్టలేదు కదా నాన్న అని విధంగా అంటూ ఉంటే సూర్యప్రతాప్ మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అక్కడ ఏం జరిగిందో ముందు నీకు చెప్పాలంటే నే నేను నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏంటి నాన్న, ఏంటో చెప్పండి నాన్న, నాతో మీరు ఏం మాట్లాడాలని అనుకుంటున్నారు నాన్న? నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలమ్మా, లేదంటే ఇక ఈ నాన్న ఉండడు, చచ్చిపోతాడు. ఎందుకంటే ఆ విరూపాక్షి చేతిలో నేను ఓడిపోవటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను చచ్చిపోవాలని నేను నిర్ణయించుకున్నాను. నాన్న మీరు అలా మాట్లాడితే ఎలా నాన్న, నాకెవరున్నారు? అయితే నాకు మాట ఇవ్వమ్మా, నేను చెప్పినట్టు నువ్వు అక్కడ చెప్తానని మాట ఇవ్వు, నీ తండ్రిని నువ్వు కాపాడుకో అని విధంగా అంటూ అలా మాట ఇవ్వమని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా ఏంటమ్మా రూపా అలా ఆలోచిస్తున్నావు, మాట ఇవ్వమ్మా అని అనగానే, నాన్న మాట ఇస్తున్నాను నాన్న, మీరు చెప్పినట్టే నేను చెప్తాను నాన్న అనే విధంగా అనగానే సూర్యప్రతాప్ వెంటనే రూపను అక్క నుండి తీసుకెళ్తూ ఉంటాడు ఆటోలో. రామ్మరా అనే విధంగా అంటూ కోపంగా రూపని సూర్యప్రతాప్ తీసుకెళ్తూ ఉంటే ఇక అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వచ్చావా అమ్మ రూప? అమ్మ నీ మనసులో ఉన్న బాధంతా కూడా బయటికి చెప్పేసేయమ్మా, ముందు నీ మెడలో ఉన్న తాళిని బయటికి తీయమ్మా, ఎవ్వరు చెప్పినా కూడా నువ్వు వినకు, నీ జీవితాన్ని ఇప్పుడు నువ్వే నిలబెట్టుకునే సమయం వచ్చేసింది అనే విధంగా అనగానే వెంటనే రూప తన మెడలో ఉన్న తాళిని తీసి చూపిస్తూ ఉంటుంది. అగ్ని సాక్షిగా దేవుని సన్నిధిలో మూడు ముళ్ళు రాజు నా కూతురి మెడలో కట్టారు, ఇంతకంటే ఏం సాక్ష్యం కావాలి? అసలు ఈ పెళ్లి గురించి నా కూతురు ఒప్పుకోలేదు. అసలు నా కూతురికి ఈ పెళ్లి గురించి తెలిసినా కూడా ఎంత బాధపడుతుందో నాకు మాత్రమే తెలుసు. అందరి ముందు చెప్పమ్మా అని అంటూ ఉంటే, ఇక రూప మాత్రం సూర్యప్రతాప్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ మౌనంగా ఉండిపోతుంది. నీకు రాజుకు ఎలాంటి సంబంధం లేదని నువ్వు అందరి ముందు మాట ఇవ్వాలి, అలా అని నాకు మాట ఇవ్వు తల్లి అనే విధంగా సూర్యప్రతాప్ చెప్పగానే వెంటనే రూప మాట ఇస్తుంది. సరే నాన్న, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను, సరే అమ్మ పద అని అంటూ ఇక రూపను అలా తీసుకొని వస్తాడు కదా, అదంతా కూడా రూప గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ మౌనంగా ఉంటాడు. ఏంటమ్మా ఇలా మౌనంగా ఉంటే ఎలా చెప్పు అని అంటూ ఉంటే, మాట్లాడమ్మా తల్లి, నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకో, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, చెప్తున్నాను కదమ్మా, తగుదునమ్మా అనుకుంటూ తెగ మాట్లాడిస్తున్నావేంటి? ఈరోజు నీకు కూతురైందా? ఈరోజు నా కూతురు నా కూతురు అంటూ మాట్లాడుతున్నావు. అసలు నా తమ్ముణ్ణి ఇలాంటి దీన పరిస్థితిలోకి మార్చిందే నువ్వు. నా కూతురి దగ్గర పనిచేసే పియ్యకిచ్చి పెళ్లి చేశావు. ఇక నా తమ్ముడిని ఏకంగా ఇదిగో దిగచార్చావు. కారులో తిరిగే తమ్ముడు కాలినడకన నడుస్తున్నాడు. సూటు బూటు వేసుకుని నా తమ్ముడు చూసావా ఇలాంటి బట్టలు తొడుక్కొని బాధపడుతున్నాడు. ఇలా తయారు చేయడానికి కారణం కూడా నువ్వే కదా, నువ్వే ఇదంతా చేశావు అని కోపంగా విజయాంబిక అంటూ ఉంటే, ఆయనకు అలాంటి పరిస్థితి రావడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆపుతావా? ఎవరు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇక్కడ ఈ పెళ్లి జరుగుతుంది. నా కూతురు మౌనంగా ఉందంటే ఈ పెళ్లి అంగీకారంతోనే జరిగిందని అర్థం. ఎవరు చెప్తే నేను తెలుసుకోవాల్సిన పరిస్థితిలో నేను లేను. ఈ పెళ్లి జరుగుతుంది. ఇక ముందే చెప్తున్నాను, నువ్వు కానీ నా కూతురి జోలికి కానీ వస్తే మేమిద్దరం బ్రతకము అని విధంగా చెప్పగానే, రాజు నువ్వే చూస్తున్నావు కదా, ఈ పెళ్లిని నువ్వైనా ఆపు రాజు. నా కూతురి గురించి నీకు తెలుసు కదా, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, ఎవరు అర్థం చేసుకుంటారు? ప్లీజ్ రాజు, నా కూతుర్ని నువ్వు కాదనుకోకు అని విధంగా అంటూ ఉంటే ఇక ముత్యాలన్న మాటలు గుర్తు చేసుకుని రాజు మౌనంగా ఉండిపోతాడు. ఎరా అయ్యా, ఇప్పటికైనా నోరు విప్పరా, నీ మనసులో ఉన్న మాట చెప్పురా. ఏంటి మావయ్య మీరేం మాట్లాడుతున్నారు అని శ్వేత కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే, అయ్యా ముహూర్తానికి ఇంకొద్ది క్షణాలు మాత్రమే ఉంది అని విధంగా అనగానే ఇక తను కూడా ఈ పెళ్లికి అంగీకారమే అని చెప్పింది కాబట్టి ఈ పెళ్లి జరుగుతుంది. ఇక మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకండి. లాయర్ గారు, మీరు కోర్టులో కేసేసుకున్నా కూడా చివరికి మేమే గెలుస్తామని మీకు అర్థమవుతుంది కదా. అలాగే ఎస్ఐ గారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో మీకంతా అర్థమైందనుకుంటా. సరే సార్, మీరు చెప్పినట్టుగానే ఈ పెళ్లి జరుగుతుంది. అమ్మ రూప, ఇప్పటికైనా నోరు విప్పమ్మా, ఎందుకమ్మా ఇలా మౌనంగా ఉన్నావు? ఆపుతావా? ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇక వాళ్ళిద్దరి పెళ్ళి తన సమక్షంలోనే జరుగుతుంది అని సూర్యప్రతాప్ చెప్పగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది.